చాలామంది జుట్టుకి ఏం పెడతా వేస్తారు, జుట్టుకి ఏం పెడతా వేస్తారు అని అడుగుతుంటారు కదా. ఇది అలోవెరా. అలోవెరా దీంట్లో షాంపూ వేసినాను, కొంచెం చక్కెర వేసినాను అనమాట. చాలా మంచిది. చక్కెర ఎందుకు వేసినానంటే చక్కెర నెత్తిలో ఏమున్నా కూడా కొంచెం క్లీన్ చేస్తుంది అనమాట. ఎందుకు నవ్వుతున్నావే? ఎందుకు నవ్వుతున్నావు? నిజంగానే చక్కెర వేసినానే దీంట్లో.
అవి అడ్డ మాటలా మంచి మాటలా?
మంచి మాటలే, అడ్డ మాటలు నేను ఎందుకు మాట్లాడతా?
పోనీ.
ఆ?
అది మళ్ళా అది నీళ్ళ మందు తెచ్చుకొని అది.
నీళ్ళ మందు కాదు, అలోవెరా. అలోవెరా పెట్టుకొని షాంపూ వేసిన, నిజంగానే దీంట్లో చక్కెర వేసిన నేను. ఎందుకు నవ్వుతున్నావు నువ్వు? నేను వీడియో తీసుకుంటే ఎస్ కొడతా అట్టనే. నైనావులే, నువ్వు దుడుచుకో కొంచెం. వాన పడుతుంది, నేను నీళ్ళు పోసుకుందామంటే. ఇప్పుడే వాన పడాలనా? జలుబు వచ్చేది ఇప్పుడు స్నానం చేసుకుంటే. నా నా నా. ఏం కళావతమ్మ, ఒకటేమని అట్ట నవ్వుతావు నువ్వు?
ఏం చేయాలి?
తన్నుతే అట్టనే. కల్పన, ఏం కల్పన, గువ్వలు గూయంటే కల్పన. కారుతుంది ఆడ ఆ వారకు. దేవుడా, ఓ మంచి దేవుడా, రాత్రి పడొచ్చు కదా వాన. నిజంగా అండి, అలోవెరాలో కొంచెము ఒక చెంచా, అది ఏంది, ఉప్పు కాదు, చక్కెర వేసుకొని షాంపూ వేసుకోండి, మంచిది. మా అమ్మ ఊకే అట్ట అంటుంది, నవ్వుతుంది మా అమ్మ. మా అమ్మకి తెలియలేండి. ఓ my God, వర్షం దండిగా వచ్చింది. ఏమమ్మా, చెట్లు కొట్టుకుపోతున్నాయి మనవే. మా అమ్మనే అనింది, ఏం జుట్టు పెరిగిందే అని. జుట్టు నిజంగా పెరుగుతుంది. అలోవెరాలో షాంపూ వేసుకొని కొంచెం చక్కెర వేసుకొని, నీళ్ళు పడుతున్నాయి సెల్లు మీద. పెరుగుతుంది, నిజంగా జుట్టు పెరుగుతుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. నేనైతే స్నానం చేసినాక మళ్ళీ ఒకసారి వీడియో తీస్తా. వర్షం అయితే పడుతుంది, బాగా ఎక్కువ పడుతుంది. వీడియో తీద్దామంటే.
తెలియదే తెలియదే. కొట్టం వారమ్మరి నీళ్ళు కారుతుంటాయి. మీరు ఎప్పుడైనా చిన్నప్పుడు చూసింటారు, నేను ఇప్పుడు కూడా చూస్తాను మా ఇంటి దగ్గర. అంటే కొట్టం సూరమ్మడి నీళ్ళు కారుతుంటాయి కదా, కొట్టం సూరమ్మడి చూపిస్తా చూడండి. ఇదిట ఈ వారకంతా నీళ్ళు పడుతుంటాయి. అంటే కొట్టాలు ఉన్న వాళ్ళకి, కొట్టం ఉన్న వాళ్ళకి తెలుస్తుంది కొట్టం ఆరమ్మడి నీళ్ళు పడతాయా లేదా అనేది. ఇప్పుడు ఎవరికున్నాయి కొట్టాలు? అందరికీ బిల్డింగులు ఉన్నాయి ఆల్మోస్ట్ అందరికీ. ఎవరికి లేవులే విలేజ్లలో, అక్కడక్కడ కనిపిస్తాయి కొట్టాలు, ఇంకా లేదంటే లేదు. ఆల్మోస్ట్ అందరికీ రేకుల ఇల్లన్నా లేదంటే మంచి స్లాబ్ మిద్దెన్నా. ఇప్పుడు అసలు ఎవరు బిల్డింగ్ కొట్టాలు ఎవరు వేసుకోవడం లేదు కూడా. మా నాన్న ఏంటంటే పాతకాలం మనిషి. అంటే ఎండాకాలం బాగుంటుంది, రేకులు అయితే వర్షాకాలము గడబిడ గడబిడ అని శబ్దం అవుతుంది, దమ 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 శబ్దం అవుతుంది, ఆ శబ్దానికి పండుకోలేము ఇంట్లో అని కొట్టమే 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 కానిస్తున్నాడు. ఇంకా అయితే బాగుంటుంది, చల్లగా ఉంటుంది ఎండలకాలం. నామూష ఏం కాదులే కొట్టం ఉన్నందుకు, మంచిగా ఉంటుంది. ఈ కొట్టమే బెటర్. స్నానం చేసిన తర్వాత, ఇప్పుడైతే వర్షం కొంచెం తగ్గింది, స్నానం చేసిన తర్వాత మళ్ళీ వీడియో ఉంటుంది. వీడియో తీస్తున్నా, ఎట్టొచ్చిందో నేను బ్యాక్ కెమెరా పెట్టినా. ఏందే నువ్వు ఏందే మాట్లాడుతున్నావు? ఏంది మాట్లాడుతున్నావు నువ్వు?
ఉత్తరాద పిల్ల ఏమన్నా?
ఉత్తరాద పిల్ల అంటావా? లే నువ్వు చెప్తా, లే లే. అలోవెరా షాంపూ చక్కెర వేసుకొని, ఇప్పుడు వీడియో ఎట్టొచ్చిందో నాకే తెలియదు. అలోవెరా షాంపూ చక్కెర వేసుకొని పెట్టుకున్నా, జుట్టు పెట్టుకుంటున్నా. ఉత్త రాత పిల్ల అని చెప్తాను.
ఉత్తరాద పిల్ల ఇక్కడ, ఉత్తరాద పిల్ల ఇక్కడ, ఉత్తరాద పిల్ల.
ఉత్త రాత పిల్ల అని అంటా నేను.
ఉత్తరాద పిల్ల ఇక్కడ వాన వస్తుంది, వాన వాన వాన.
ఉత్త రాత పిల్లని ఎందుకైతా అంటే అలోవెరాలో షాంపూ వేసుకొని చక్కెర వేసుకొని పెట్టుకుంటే రాత పిల్లని అవుతానా?
ఏం కలవుతమ్మా, ఏం కలవుతమ్మా?
రాధపిల్ల కాడక్కాయ. ఆడ చెల్లు చూస్తాను, మాటలు మాట్లాడి నన్ను.
వీడియో తీచ్చన్నా నీ గురించి తెలియాలని అందరికీ.
వాళ్ళు మాట్లాడద్దు కదా.
వాళ్ళు మాట్లాడరు వీడియోలో. వీడియో పెట్టినాక మంచోళ్ళు అయితే మంచి కామెంట్లు పెడతారు, చెడ్డోళ్ళు అయితే తిక్క తిక్క కామెంట్లు పెడతారు. అటు ఇటు కాకుండా అయితే మట్టసంగా చూసి వెళ్ళిపోతారు. అది విషయం. ఇప్పుడు పెడతా, ఇప్పుడు తీర్చాను కదా, పెడతా వీడియో. నువ్వు ఎందుకు నవ్వుతున్నావు నేను వీడియో తీచ్చటే?
ఎందుకు చిక్క మాటలు అలా మాట్లాడుతుంది అని. చిక్క మాటలు అలా మాట్లాడుతుంది, నవ్వుతున్నా.
తిక్క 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 మాటలు నేనెందుకు మాట్లాడతానండి? తిక్క మాటలు గువ్వలు గొయ్యి అంటే కల్పన.
వాన వస్తుంది, వాన వాన.
ఎవరు చెప్తాను?
ఈడియాలకు.
వీడియో వాళ్ళకి చెప్తున్నావా? ఏమని చెప్తున్నావు?
వాన వాన వస్తుంది.
ఇంకేమని చెప్తావా వాళ్ళకు?
వాన వస్తుంది అని ఏమన్నా?
ఇంకేమని చెప్పు.
ఏం లే.
మా వీడియో లైక్ చేయండి,
మా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా బాయ్.
బాయ్.
ఇంకా వైరాపు. మీరు నమ్మరేమో, ఇదో ఇవి చేసినటువన్నీ ఈడనే పెట్టిన చూడండి. అలోవెరా షాంపూ ఇది.